ఇక రవి మాత్రం అక్కితో ఇలా చెప్తూ ఉంటారు, మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, మనం వెళ్ళిపోదాం పదా అనే విధంగా అనగానే ఒక్కసారిగా అక్కి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి రవి ఏమంటున్నావు, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవడం ఏంటి, ఇంత సడన్గా ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు చెప్పు రవి అనే విధంగా అంటూ ఉంటే, అంటే అక్కి ఇక్కడ ఎన్నాళ్ళని ఇక్కడే ఉంటాను చెప్పు, నాకు ఇక్కడ ఉండాలని అనిపించట్లేదు. ఎందుకంటే మీ అన్నయ్య నాపై చూపిస్తుంది ప్రేమో లేదంటే ద్వేషమో బాగో నాకేమీ అర్థం కావట్లేదు అక్కి. ఏమంటున్నావు రవి, అలా ఎప్పుడు అన్నయ్య అలా నీ పట్ల అలా ఎప్పుడు భావించడు, నిజం చెప్తున్నాను, నా మాట విను. అక్కి నువ్వెంత చెప్పినా సరే నేను మాత్రం వినదలుచుకోలేదు. మనం ఇక్కడి నుండి వెళ్తే మంచిదని నాకు అనిపిస్తుంది. వద్దు రవి, అలా మాట్లాడకు. ఇప్పుడున్న పరిస్థితిలో నేను ఇల్లు వదిలి నీతో వస్తే అన్నయ్య చాలా బాధపడతారు. సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి ఈ ఒక్క విషయంలో నేను ఎక్స్క్యూజ్ అవుతున్నాను. కానీ ఏంటి రవి కానీ అని అంటున్నావు? ఇలాంటి సంఘటన మళ్ళీ ఎదురైతే మాత్రం నేను ఇక్కడ ఉండలేనక్కి, నన్ను క్షమించు అనే విధంగా అంటూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అసలు ఎందుకు రవి అలా ఎందుకు అనుకుంటున్నాడు, అసలు నేను అన్నయ్యతో మాట్లాడాలి అని అంటూ వెంటనే అభయ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది అక్కి. అప్పుడు రవి కావాలని మీ అన్న చెల్లెళ్ళ మధ్య గొడవ పెట్టడానికి ఇలా చేశానక్కి, నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చూడు మీ ఇద్దరి మధ్య కాస్త డిస్టర్బెన్స్ మొదలవుతుంది అని మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అన్నయ్య నువ్వు ఇక్కడ ఉన్నావా? ఏమైందమ్మా అక్కి? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నయ్య. ఏంటమ్మా, ఏ విషయం నాతో మాట్లాడాలని అనుకుంటున్నావు? రవి గురించి. రవి గురించా? రవి నిన్ను బాగానే చూసుకుంటున్నాడు కదా, ఏమైనా అంటున్నాడా చెప్పమ్మా. లేదన్నయ్య, నన్ను రవి ఎందుకంటాడు? నువ్వు రవి పట్ల చూపించే ప్రేమ నాకు ప్రేమలా అనిపించట్లేదు అని అనగానే ఒక్కసారిగా అభయ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏమైందమ్మా, అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఏం జరిగిందని అలా అంటున్నావేంటి? అవునన్నయ్య, నువ్వు చూపిస్తున్న ప్రేమ ప్రేమలా లేదు.
నువ్వు రవితో అలాగే ఉంటే నేను ఈ ఇల్లు వదిలి రవితో వెళ్ళిపోతానన్నయ్య అని అక్కి అనగానే ఒక్కసారిగా రవి షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. అలా అనకమ్మా, నువ్వు అలా మాట్లాడకు. నేను అలా మాట్లాడకుండా ఉండాలంటే నువ్వు రవితో చనువుగా ఉండాలన్నయ్య. నేను ఆ చనువుని చూడాలని అనుకుంటున్నాను. ఇక ఆ తర్వాత నీ ఇష్టం అన్నయ్య అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే అసలు ఇంత సడన్గా అక్కి ఇలా మాట్లాడిందేంటి, ఏదో జరిగింది అని మనసులో అనుకుంటూ ఉంటాడు అభయ్. ఇక మరోవైపు మాత్రం హాల్లో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే అంతలో శంకర్ వస్తాడు. ఏమైంది రవి, అలా ఉన్నావేంటి? ఏం లేదు శంకర్ గారు. ఇక మరోవైపు మాత్రం మాయ ఇలా చెప్తూ ఉంటుంది, అన్నయ్య మన ప్లాన్ వర్కౌట్ అవ్వాలంటే నేను ఆ ఇంట్లో దిగాలి. ఇప్పుడు ఆ ఇంట్లో నాకు ఆయుధం ఎవరో తెలుసా? ఎవరు? నాకు అండగా నిలిచేది మరెవరో కాదు, అభయ్ నిలబడతాడు అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా రాకేష్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏం చెప్తున్నావు? నీకండగా అతను నిలబడడం ఏంటి? అవును, నువ్వు చూస్తూ ఉండు. నేను చెప్పింది చెప్పినట్టుగా నువ్వు చేసావనుకో, ఖచ్చితంగా నేను ఆ ఇంట్లోకి వెళ్ళటం పక్కా. ఏంటి? ఏం చేయాలో చెప్పు. నువ్వు ఆ ఇంట్లోకి వెళ్తానంటే ఖచ్చితంగా నువ్వు ఏం చెప్పినా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అప్పుడు ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటుంది మాయా. సరే ఇక పద మనం వెళ్దాం అని అంటూ వెంటనే ఆర్యవర్ధన్ ఇంటికి బయలుదేరతారు. ఇక అదే సమయానికి కారు ఆగగానే ఎవరా అని అందరు కూడా చూస్తూ ఉంటే అంతలో రాకేష్ కారు నుండి దిగగానే జెండే గారు అనే విధంగా శంకర్ పిలవగానే ఏమైంది శంకర్, ఏం జరిగింది, ఒకసారి అటు చూడండి అనే విధంగా చెప్పగానే వెంటనే మాయా రాకేష్ ఇద్దరిని చూసి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి ఏమైంది శంకర్ గారు, అంత పరధ్యానంగా ఏం చూస్తున్నారు అని అంటూ అలా చూడగానే రాకేష్ మళ్ళీ వస్తున్నాడేంటి అని అంటూ చాలా షాకింగ్గా అను కూడా చూస్తూ ఉంటుంది. అంతలో ఏంటన్నయ్యా ఏం చూస్తున్నావు, పద ఇంట్లోకి పద. ఆగండి, అక్కడే ఆగండి, ఇంట్లో మీరు అడుగు పెట్టడానికి వీల్లేదు అని జెండే అనగానే అంతలో అభయ్ క్రిందికి వస్తాడు. ఇక రాకేష్ని చూసి చాలా మండిపడిపోతూ ఉంటే అదే సమయానికి మా అన్నయ్య చేసింది తప్పే, మీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను, నన్ను ఒక్కసారి ఇంట్లోకి రానివ్వండి. ఎందుకంటే నేను ఏ రోజు తప్పు చేయలేదు. మీ కుటుంబం బాగుండాలనే అనుకున్నాను. కానీ మా అన్నయ్య ఇలా చేస్తాడని అనుకోలేదు. అందుకే మీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను. అప్పుడు అభయ్ వెంటనే లోపలికి రండి అనే విధంగా చెప్పగానే వెంటనే లోపలికి మాయ, రాకేష్ ఇద్దరు వస్తారు. మా అన్నయ్య చేసిన దానికి మా అన్నయ్య తరపున నేను క్షమాపణలు చెప్పుతున్నాను, మీరు మన్నించండి. ఏంటి, నువ్వు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది ఈ క్షమాపణ చెప్పించడానికా? పగ ప్రతీకారాల కోసం ఇక్కడికి వచ్చావని అనుకున్నాను, కానీ నేను వాళ్ళ కింద క్షమాపణలు చెప్పలేను. మాయా, అది కరెక్ట్ కాదు, పద. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ముందు నువ్వు క్షమాపణ చెప్తావా లేదా? ఎన్నిసార్లు చెప్పాలి మాయా, ఒక్కసారి చెప్తే అర్థం కదా అని అంటూ గట్టిగా మెడను నొక్కుతూ ఉంటే అప్పుడు వెంటనే రే రాకేష్, ఏం చేస్తున్నావురా? అసలు నీకు బుద్ధుందా? మనిషివేనా? సెక్యూరిటీ ముందు వీడిని వెళ్ళగొట్టండి. నువ్వు ఇంట్లోకి వస్తే నిన్ను నరికేస్తాను, చంపేస్తానే. నువ్వు నా చెల్లివని చెప్పుకోవడానికి నాకే సిగ్గుగా ఉంది అని రాకేష్ అంటూ ఉంటే అంతలో నీ ఇంటికి కాదు కదా, నీ ఇంట్లో అడుగు కూడా పెట్టదు నీ చెల్లెలు. ఇకపైన మాయ మా ఇంట్లోనే ఉంటుంది, మా ఇంటి మనిషి అని అభయ్ అనగానే ఒక్కసారిగా ఆర్య, అను, జెండే షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. పదమాయ అని అంటూ రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటాడు అభయ్. ఇక అప్పుడే రాకేష్ వెనుక వైపు తిరిగి నవ్వుతూ ఆర్యను చూస్తూ ఉంటే అప్పుడు జెండే కోపంగా వెళ్తూ ఉంటే వద్దు ఆగండి అని విధంగా అంటూ ఆపుతూ ఉంటాడు. నేను వచ్చిన ప్లాన్ సక్సెస్ అయింది, ఇక ఈ ఇల్లు కూలిపోవటం ఖాయం అని అంటూ ఇక అక్కడి నుండి రాకేష్ వెళ్ళిపోతూ ఉంటే మా అన్నయ్య ఇలా చేస్తాడని అనుకోలేదు. మాయ గారు, మీరు చాలా మంచి వారిలా ఉన్నారు, మీరు బాధపడకండి, నేను మీకున్నాను. నిజంగా మీరు నాకున్నారా? అవును మాయ గారు, నేను మీకున్నాను, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ అభయ్ని హక్ చేసుకోగానే అభయ్ అలానే మాయను చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.